Hi everyone, welcome to my channel. రేపే నాగుల చవితి కదండి. నాగుల చవితి రోజున పాము పుట్టలో పాలు పోసేటప్పుడు ఖచ్చితంగా మీరు ఇంకా పిల్లల చేత ఈ మంత్రం అయితే తెప్పించండి. నడుము తొక్కితే నావాడనుకో, పడగ తొక్కితే పగవాడు కాదు అనుకో, తోక తొక్కితే తోటివాడు అనుకో అని ఈ మంత్రం చదువుకోవాలి. ఎందుకంటే మనకు తెలిసి తెలియక ఒక్కొక్కసారి పామునైతే తొక్కుతాం కదండి. అలాగా దేవుణ్ణి మాకు తెలిసి తెలియకుండా మేము ఏమైనా నిన్ను తొక్కితే మమ్మల్ని క్షమించు తండ్రి అని దాని ఆ మంత్రం యొక్క ఉద్దేశం. నా కంట నువ్వు పడకు, నీ కంట నేను పడకుండా చూడు తండ్రి అని చెప్పుకోవాలి. ఇంకా వివరణలోకి వెళ్తే మనల్ని ఇబ్బంది పెట్టిన వారిని, కష్టపెట్టేవారిని క్షమించాలి అని తెలుపుట ఇలాంటివి నేర్పుట ఉద్దేశము. నాగుల చవితి రోజు పుట్టలో పాలు పోసిన తరువాత బియ్యం, రవ్వ లేదా పిండిని చుట్టూ చల్లుతారు. ఎందుకంటే మన చుట్టూ ఉండే చిన్న చిన్న జీవులకు ఆహారంను పెట్టడం అన్నమాట. ఉదాహరణకు చీమలకు ఆహారం పెడుతున్నాం. పుట్ట నుండి మట్టి తీసుకొని ఆ మన్నును చెవులకు పెడతారు. ఎందుకంటే చెవికి సంబంధించిన ఇబ్బందులు రాకూడదని. నాగుల చవితి విశిష్టత అయితే తెలుసుకున్నాం కదా. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.